ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety three date of birth, five ten height, BTech complete అయింది. సీనియర్ క్లౌడ్ డెవలప్మెంట్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. ముప్పై మూడు లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety three date of birth, five eight height, BTech complete అయింది. బెంగళూరులో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. పద్దెనిమిది లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి కమ్మ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety one date of birth, five nine height, BTech complete అయింది. సింగపూర్లో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. నెలకి లక్ష రూపాయల శాలరీ ఉంది. ఈ అబ్బాయికి కాపు క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety two date of birth, six feet height, MTech N I T చేశాడు. సీనియర్ సిస్టమ్ డిజైన్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. యాభై ఐదు లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు.